గురుగారు, ఇంట్లో ఎవరైనా చనిపోతే వారి అస్థికలు పట్టుకొని ఇంటి కుటుంబ సభ్యులు గంగలో కలపడానికి వెళ్తారు. మరి అప్పుడు వాళ్ళకి సూతకం ఉంటుంది. ఆ సూతకం ఉన్న టైంలో మరి అస్థికలు కలపడానికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు పబ్లిక్లో వెళ్ళాల్సి వస్తుంది కదా, మరి అలాంటప్పుడు అది దోషం కిందికి రాదంటారా?
ఇప్పుడు ఈ అస్థికలు కలపటము అన్నది ఈ కర్మకాండ ఇదంతా జరిగిన తర్వాత జరుగుతుంది. ఇప్పుడు అస్థికలు ఎవరు కలుపుతారు? ఎవరి దగ్గర అయితే శవదహనం అనే ఆచారం ఉంటుందో వాళ్ళే చేస్తారు. సమాధి చేసిన వాళ్ళకి ఈ అవసరం ఏమి ఉండదు. దహనం చేస్తారు కొంతమంది. అటువంటి వాళ్ళు ఆ దహనం అయిన తర్వాత అస్థికలన్నీ ఒక చిన్న కుండలో వేసేసి దానికి అంటే మూత క్లాత్ పెట్టి చుట్టేసి అది అక్కడే శ్మశానంలోనే ఒక లాకర్లో భద్రపరుస్తారు. మిగతా కర్మకాండ కార్యక్రమం అంతా అయిన తర్వాత అప్పుడు తీసుకొని వెళ్తారు వీళ్ళు. అప్పటికి ఆ కర్మకాండ అంతా కంప్లీట్ అవుతుంది కాబట్టి అప్పటికి వాళ్ళకి సూతకము ఉండనట్టే. దీన్ని తీసుకొని పబ్లిక్లోకి వెళ్ళటము అన్నది కొంచెం అఫెన్సివ్గా ఫీల్ అవుతారు. ఈ అస్థికలు వీటిని తీసుకొని పబ్లిక్లో వెళ్తున్నాం కదా అని. అందులో పెద్దగా కావాల్సిన అవసరం ఏమీ లేదు. జనరల్గా ఈ అస్థికలు తీసుకెళ్ళి గంగలో కలపటం ప్రధాన ఉద్దేశం. కొంతమంది గంగలో కలుపుతారు, కొంతమంది కొండలు కోణల్లో కూడా కలిపేస్తారు, చాలా వరకు హిమాలయ శ్రేణుల్లో కలుపుతారు. గంగ అంటే మనము కేవలము హిమాలయాల్లో నుంచి వచ్చిన గంగా నది మాత్రమే గంగా కాదు. ప్రవహించే ఏ నది అయినా సెలయేరు అయినా గంగతో సమానం. అందుకని మన గోదావరిలో కలపచ్చు, కృష్ణాలో కలపచ్చు, ఎక్కడ ఉన్న వాళ్ళకి అందుబాటులో ఉన్న నది అదే గంగ. సో అట్లా పబ్లిక్ ఇవి తీసుకొని వెళ్ళటము ఎవరూ పట్టించుకోరు దీన్ని. అది సూతకం కిందకి కూడా రాదు. పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్లో సూతకము పెట్టుకోరు. ఇంటికి ఎవరన్నా వచ్చినారనుకోండి, ఇంకా 10 రోజులు గడవలేదు, వాళ్ళకి సూతకం ఉంది, వాళ్ళు ఇంటి దగ్గరే ఉంటారు. ఆ 10 days తర్వాత ఈ గంగలో కలిపే కార్యక్రమం మొదలవుతుంది. కాబట్టి కర్మకాండ అయిన తర్వాతే ఇవన్నీ తీసుకెళ్తారు కాబట్టి వాళ్ళకి సూతకం ఉండదు. కలిపేసి వచ్చేటప్పుడు కూడా గుడికి వెళ్ళి అక్కడ నిద్ర చేసి తర్వాత ఇంటికి వెళ్తారు. There are so many systems and ఈ రిలీజియన్, మన హిందూ రిలీజియన్స్ చాలా సిస్టమ్స్ ఉన్నాయి. మన దగ్గరే కాదు, ప్రతి రిలీజియన్లో కొన్ని సిస్టమ్స్ ఉన్నాయి. అది ఫాలో కావాల్సిందే ఎవరికి సంబంధించినంత వరకు వాళ్ళు. అందులో కొన్ని చిన్న ఎక్సెప్షన్స్ కొన్ని ఉంటాయి.
కొంతమంది సూతకం కంటే ముందే తీసుకెళ్ళి, అంటే సూతకం పూర్తిగా పోవటానికంటే ముందే తీసుకెళ్ళి ఇలా గంగలో కలిపే సందర్భాలు ఉంటాయి. కొంతమంది ఒక సంవత్సరం తర్వాత గంగలో కలుపుతారు. There are పరిస్థితులను బట్టి వెసులుబాటు ఉంది. అయితే మనకి పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్లో ఇవన్నీ ఏవి ఉండవు. మనకి శాస్త్రంలో చెప్పబడింది ఆల్రెడీ. పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్లో there are so many relaxations. Suppose మనం దక్షిణం తల చేసి పడుకుంటే మంచిది అని చెప్పుకున్నాం. ఇంట్లో దక్షిణం తల చేసి పడుకుంటారు. హోటల్ గదికి వెళ్ళినప్పుడు దక్షిణం తల చేసి పడుకునేటట్టు బెడ్ ఉంటే ఆ రూమే కావాలి, లేకపోతే వద్దని మనం చెప్పొచ్చు. రైల్లో ప్రయాణం చేస్తున్నాం, నేను దక్షిణం తల చేసి పడుకుంటానంటే అక్కడ కుదరదు. సో వెసులుబాటు ఉంది అక్కడ, మీరు ఎట్లనైనా పడుకోండి. రైలు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, బస్సు కూడా ఎన్నో డైరెక్షన్స్ తిరుగుతూ ఉంటుంది. ఆ డైరెక్షన్ తిరిగినప్పుడల్లా దక్షిణం వైపు తల చేసి పడుకుంటానంటే కుదురుతుందా? So it is exception. Transportation, public system, public లైఫ్లోకి వచ్చినప్పుడు there are so many exceptions ఉంటాయి. దీని గురించి పెద్దగా గిల్టీ ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ హైదరాబాద్ నుంచి చాలామంది ఈ అస్థికలు తీసుకుని అటు కృష్ణానదికి వెళ్తారు, లేకపోతే బాసరకి వెళ్తారు. అటు వెళ్ళినప్పుడు ఇట్లా వచ్చేవాళ్ళు ఎంతోమంది కనపడతారు వాళ్ళకి, వీళ్ళు ఒక్కరే ఉండరు, ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. బాసరకు చూడండి బస్సులో తప్పకుండా మీకు కనిపిస్తారు. సో దీని గురించి పెద్దగా వర్రీ కావాల్సిన అవసరం లేదు, మామూలుగా చేసుకుంటే సరిపోతుంది.